కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్లను తెలంగాణ రాష్ట్ర శాసనసభ స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ పంపిణీ చేశారు.
వికారాబాద్ పట్టణంలోని అంబేద్కర్ భవన్లో కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కుల పంపిణీ చేసిన తెలంగాణ రాష్ట్ర శాసనసభ స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్. అనంతరం మున్సిపల్ పరిధిలోని ఇరవయో వార్డు రాజీవ్ గృహకల్పలో ప్రజాపాలన కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రభుత్వం ప్రకటించిన ఆరు గ్యారంటీలను అర్హులైన ప్రతి ఒక్కరికి చేరే విధంగా కృషి చేస్తానని, గత ప్రభుత్వం అభివృద్ధి తక్కువ, అప్పులు ఎక్కువ చేసిందని, ఆరు గ్యారంటీలకు అర్హత పొందాలంటే రేషన్ కార్డు తప్పనిసరి కావడంతో ముందు రేషన్ కార్డు వచ్చే విధంగా ముఖ్యమంత్రితో చర్చించామని, అర్హులైన ప్రతి ఒక్కరికి అతి తొందరలోనే రేషన్ కార్డులు వస్తాయని అన్నారు.
ముందు మాట్లాడిన వక్తలు చెప్పినట్టు ఇవి రిటర్న్ పోతాయి. రిటర్న్ పోతే లబ్ధిదారులకు లబ్ధిదారులకు అన్యాయం జరుగుతుంది, అన్యాయం చేసిన వారం అవుతామని చెప్పి ఈ కార్యక్రమాన్ని తొందర తొందరగా ఐదు ఐదు తారీఖు లోపల అన్ని మండలాల్లో ఇచ్చేటట్లు ఏర్పాటు చేసుకొని ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకొని పోతున్నాం. ఇవి పాత ప్రభుత్వంలో ఉన్న చెక్కులు కాబట్టి ఆ చెక్కులు లక్ష ఒక వంద పదహారు రూపాయలు ఉంటాయి. కొత్త గవర్నమెంట్ ఏర్పడ్డది. ఇప్పుడు వచ్చే చెక్స్ మాత్రము తప్పకుండా మీరు బంగారం అడిగితే బంగారం, లేకపోతే ఒక లక్ష అరవై వేల రూపాయల చెక్కు కొత్త ప్రభుత్వంలో ఉన్న ముఖ్యమంత్రి గారు అందజేస్తారు. మరి అదేవిధంగా ప్రభుత్వం చాలా కష్టాలలో ఉన్నది, మీ అందరికీ తెలుసు. పాత ప్రభుత్వం ఏదైతే ఉన్నదో ప్రభుత్వం పదేళ్లల్లా అభివృద్ధి తక్కువ, అప్పులు ఎక్కువ చేసిపోయింది. ఆ అప్పులు ప్రతి మనిషి మీద లక్ష ఇరవై ఐదు వేల అప్పు ఉన్నది కాబట్టి ఆ అప్పులను అన్నింటినీ మన మీద పడకుండా ట్యాక్స్ రూపంగా వసూలు చేయకుండా మీకు ఎక్కడ కూడా ఈ ప్రభుత్వం భారం కాకుండా ఆ విధంగా ఇప్పుడున్న ముఖ్యమంత్రి గారు శ్రీ రేవంత్ రెడ్డి గారు ప్రయత్నం చేస్తున్నారు. మరి రాబోయే రోజులల్లా ఈ ఆరు గ్యారంటీల విషయం మీ అందరికీ తెలుసు. ఏ ఊరికి వచ్చినా కూడా భగవంతుడి మీద ఒట్టేసి చెప్పినా తప్పకుండా ఆరు గ్యారంటీలు ప్రతి ఇంటికి వచ్చే విధంగా ప్రయత్నం చేస్తా అని చెప్పిన అదే విధంగా ప్రయత్నం చేస్తాం మీకు. మరి ఆరు గ్యారంటీలల్లా ముఖ్యంగా ప్రతి ఒక్కరికి కావాల్సింది ఇల్లు. పదేళ్ల నుంచి రేషన్ కార్డు లేదు, ఇల్లు లేవు. అందుకే రేషన్ కార్డుకు ఈ అప్లికేషన్లో ఎక్కడ కూడా అది లేదు కాబట్టి మీరు సపరేట్గా రేషన్ కార్డు కావాలని చెప్పేసి అప్లికేషన్ పెట్టుకున్నా కూడా ముందు రేషన్ కార్డు ఇచ్చే ఏర్పాటు ప్రభుత్వం చేస్తుంది. నిన్న కూడా నేను ముఖ్యమంత్రిని కలిసినప్పుడు ఈ రేషన్ కార్డు ఈ అప్లికేషన్లో లేదు కాబట్టి దాన్ని ఫస్ట్ రేషన్ కార్డు ఇవ్వాలి, దేనికైనా రేషన్ కార్డే కావాలి అవసరం పడుతుంది కాబట్టి పదేళ్ల నుంచి పెళ్ళైన వాళ్ళు చాలామంది ఉన్నారు. మరి వాళ్ళకు రేషన్ కార్డు ముందిచ్చి తర్వాత ఈ ఆరు గ్యారంటీలు ఏవైతున్నాయో వీటిని ఇంప్లిమెంటేషన్ చేద్దామని చెప్పగానే ఆయన ముఖ్యమంత్రి గారు ఒప్పుకున్నారు. నేను ప్రచారం చేసేటప్పుడు చెప్పిన, ప్రతి దేవుని మీద ఒట్టేసి చెప్పిన, ఇవి తప్పకుండా మీ ఇంటికి తెచ్చిచ్చే బాధ్యత మాది అని చెప్పిన, మీ ఇంటికి అప్లికేషన్ ఎట్లయితే తెచ్చిస్తున్నానో అట్లనే గ్యారంటీ పథకాలు కూడా మీ ఇంటికి తెచ్చిచ్చే బాధ్యత నాది. ఇది ప్రజా సంక్షేమం ఉన్న ప్రభుత్వం. చూస్తున్నారు కదా, ప్రభుత్వం ఎన్నుకోగానే పాత ముఖ్యమంత్రి ఇంటి దగ్గర గడిలుండే మొత్తం ఫస్ట్ అవి తీపిచ్చేసింది. ఆయన ఇల్లు ఒక దళితునికి మా డిప్యూటీ సీఎంకు ప్రజా అదేంది ప్రగతి భవన్ను ఇచ్చిండు. అంటే ఎంత ఇది ఉంటుంది చూడండి. కాంగ్రెస్ పరిపాలన అంటే ముఖ్యమంత్రి విధానం ఎట్లున్నదో చూడండి మీరు. మరి ఇంత డైనమిక్ ముఖ్యమంత్రి ఈ ఐదేళ్లలో ఈ రాష్ట్రాన్ని చాలా ముంగలికి తీసుకుపోయే బాధ్యత ఆయన మీద ఉన్నది. కానీ ఈ పదేళ్లలో పోయిన పదేళ్లలో ఏవైతున్నదో చాలా ఆర్థిక నష్టాలు చాలా జరిగినాయి. అవన్నింటినీ భర్తీ చేసుకుంటా మరి సంక్షేమ కార్యక్రమాలు ముంగలు తీసుకుపోవాలంటే చాలా కష్టమైన పని. అయినా కూడా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి తెలివితేటలతోని తప్పకుండా ఈ ఐదేళ్లల్లో ఈ సంక్షేమ కార్యక్రమాలతో పాటు ఆరు గ్యారంటీలతో పాటు ఈ ప్రభుత్వంలో ఉన్న మేనిఫెస్టోకు సంబంధించిన అంశాలు ఏవైతున్నాయో అవి కూడా ప్రతి ఇంటికి చేరే విధంగా నేను మీ ఎమ్మెల్యేగా ఆ ఆ విధంగా నా ప్రయత్నం ఉంటుందని చెప్పేసి మీ అందరికీ తెలియజేసుకుంటూ, ఏ అవసరం ఉన్నా కూడా ఏ అవసరం ఉన్నా కూడా మీ ఇంటికి సంబంధించింది కానీ, మీ వార్డుకు సంబంధించింది కానీ, ఈ మున్సిపాలిటీకి సంబంధించింది కానీ ఏదున్నా ఇక్కడ చైర్మన్ ఉన్నది, మనకు సుధాకర్ రెడ్డి ఉన్నాడు, తర్వాత కలెక్టర్ గారు అయితే మంచి కలెక్టర్ ఉన్నాడు, మన ప్రాంతానికి ఇమీడియట్గా స్పందిస్తాడు, సమస్యలు పరిష్కారం చేస్తారు. మరి అదేవిధంగా నేను కూడా నా ఇదేంది మన ఎమ్మెల్యే ఇల్లు ఉన్నది కదా, ఏమంటారు దాన్ని, క్యాంప్ ఆఫీస్, అది తయారు కాగానే ఇరవై నాలుగు గంటలు మీకు అందుబాటులో ఉంటుంది.